నాలుగు దశాబ్దాల క్రితం నిర్మించిన అనంతపురం జిల్లా గుత్తి ఆర్టీసీ బస్టాండ్ శిథిలావస్థకు చేరుకుంది. ఆర్టీసీ యాజమాన్యం మరమ్మతులతోనే సరిపెడుతోంది. బస్టాండ్ పైకప్పు పెచ్చులు ఎప్పుడు ఊడి తమపై పడతాయోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా బస్టాండ్ తలరాత మాత్రం మారడం లేదు. ప్రధాన నగరాలకు వెళ్లడానికి గుత్తి ప్రధాన కేంద్రం. గుత్తి నుంచి అటు విజయవాడకు, ఇటు బెంగళూరుకు, నెల్లూరుకు, కర్ణాటక మంత్రాలయానికి వెళ్లాలన్నా గుత్తి డిపో ఉన్నప్పుడు బస్సులు ఎక్కువగా నడిచేవి. గుత్తి డిపోను ఎత్తేసినప్పటి నుంచి బస్సులు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు బస్సులు ఎక్కువ లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. బస్టాండ్ శిథిలావస్థకు చేరడంతో కొంతకాలం క్రితం పైకప్పు పెచ్చులు ఊడి ప్రయాణికుల తలపై పడి గాయపడిన సంఘటనలు అనేకం ఉన్నాయి. అప్పటికప్పుడు అధికారులు తాత్కాలికంగా మరమ్మతు పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక గత వైసీపీ సర్కార్ గుత్తి ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యాన్ని పూర్తిగా విస్మరించింది. కాలం చెల్లిన బస్టాండ్ను కూల్చేసి నూతనంగా బస్టాండు నిర్మించాలని అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదు. అంతేకాకుండా గుత్తి బస్టాండ్ అపరిశుభ్రతకు నిలయంగా మారింది. పరిసరాల్లో పెద్ద ఎత్తున చెత్తాచెదారం పేరుకుపోయి తీవ్ర దుర్గంధం వెదజల్లుతున్న సంబంధిత అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కొన్ని దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి బస్ స్టాండ్ ఇది ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంటుంది. గత కొద్ది రోజుల క్రితము ఈ విధంగా లోపల ప్రజలు కూర్చొని ఉంటే పైనుంచి పెచ్చులుడి వాళ్ళ తలలు పగలడం, వాళ్ళ హాస్పిటల్ పాలవడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడైతే శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితుల్లో ప్రభుత్వం చొరవ తీసుకొని మరమ్మతులు మాత్రమే నిర్వహిస్తుంది. మేము గుత్తి ప్రజానికం కోరుకోవడం ఏంటంటే ఈ బస్ స్టాండ్ని కొత్త బస్ స్టాండ్గా రూపురేఖలు దిద్దు దిద్దాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ చుట్టు పరిసర ప్రాంతాలు అయితే టాయిలెట్స్కి వెళ్ళే వెళ్ళే పరిస్థితుల్లో ఆ లోపల మేము డబ్బులు ఇచ్చి మరి అక్కడ బాగలేనటువంటి పరిస్థితుల్లో మేము టాయిలెట్కి వెళ్ళి రావడం జరుగుతుంది. ఈ బస్ స్టాండ్ విస్తీర్ణం అనేది కాంప్లెక్స్కి ఇచ్చి <clears throat> ఒక బస్సు నుంచి ఇంకొక బస్సు టర్న్ అయ్యేటప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉంది. కొన్ని బైకులు అనేది డ్యామేజ్ అవ్వడం ఇలాంటి పరిస్థితి ఇంతకుముందు నెల ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ
నాలుగు దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులకు కనీస సౌకర్యాలు కూడా అందుబాటులో లేవని పలువురు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు. బస్టాండ్లోని మరుగుదొడ్లు శిథిలావస్థకు చేరుకుని చాలా సంవత్సరాలు కావస్తున్నా వాటికి మరమ్మతులు చేయించకుండా వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని సమకూర్చుకోవడమే లక్ష్యంగా ఆర్టీసీ అధికారులు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. బస్టాండ్ పరిసరాలు సైతం ధ్వంసమై అన్ని రకాల వాహనాల రాకపోకలకు అసౌకర్యంగా మారిందంటున్నారు స్థానికులు.
స్టాండ్ నుండి నేను ఈ శిథిలావస్థను చూసి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే చాలా ఘోరమైన పరిస్థితి గుత్తి బస్టాండ్లో మేము చూస్తున్నాము. ఎందుకంటే నిత్యం ప్రయాణించే ఈ బస్టాండ్లో దశాబ్దాల నాటి ఈ బస్టాండ్, ఎందుకంటే ఇది సెంటర్ పాయింట్. ఇది కర్నూలు వెళ్ళినా, విజయవాడలో, హైదరాబాద్లో సెంటర్ పాయింట్ ఉన్న ఈ గుత్తి బస్టాండ్ ఈ డిపోను గుంటకల్లో మార్చడం వల్ల ఇది కొంచెం అంతా పట్టించుకోకుండా నాదుడైపోయినాడు. చాలాసార్లు ఆ పెచ్చులు పడి బస్టాండ్లో ఉన్న కూర్చున్న వాళ్ళు ఉన్న పెచ్చులు పడి చాలా యాక్సిడెంట్లుగా చాలా దెబ్బలుగా తిన్నాయి. కానీ అప్పుడప్పుడు పరిగెత్తుకుంటూ రావడము, ఆ పెచ్చులు పూయడము మళ్ళా చేస్తున్నారు. అట్లా చేస్తున్నారు తప్ప దీన్ని అయితే పూర్తిగా దీనికి పరిష్కారం అయితే చూడడం లేదు. అదేవిధంగా బాత్రూమ్ సంబంధించి అక్కడక్కడే బాత్రూమ్, అక్కడక్కడే టీ స్టాళ్ళు, అక్కడక్కడే కూల్ డ్రింక్ షాపులు, ఇట్లా బాత్రూమ్లు పెట్టడం వల్ల అసలు బాత్రూమ్ పది రూపాయలు వసూలు చేసుకొని ప్రతి ఒక్కరికి అవసరమే. బస్ స్టాండ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి బాత్రూమ్ అవసరమే. ఆ బాత్రూంలో పోయినారంటే గిన ఎంత బట్ట కట్టుకొని వెళ్ళినా కానీ ఆ స్మెల్తో ఒకసారి వెళ్ళంటే ఖచ్చితంగా రోగాలు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు చాలా అనారోగ్యాలు గురవుతున్నారు. ఆ బాత్రూమ్ వెళ్ళి భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ బస్ స్టాండ్ అంతా కూలగొట్టి మొత్తం కొత్త నిర్మాణం ఏర్పాటు చేస్తే బాగుంటుందని మీరు కానీ పై అధికారులు తెలియజేసి, లేని పక్షంలో లేని పక్షంలో మేము కానీ అందరు మహిళలు అయితేనే ఇక్కడ గుత్తి ప్రాంతం కలుపుకొని మేము భారీ ఎత్తున ధర్నా పెట్టి.
గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో గుత్తి ఆర్టీసీ బస్టాండ్ పూర్తి శిథిలావస్థకు చేరింది. అధికారులు కనీసం కన్నెత్తి చూడకపోవడంతో మరింత అధ్వానంగా మారింది. టీడీపీ సర్కార్ స్పందించి శిథిలావస్థకు చేరిన బస్టాండ్ను పూర్తిగా కూల్చేసి ఆ స్థానంలో నూతన బస్టాండ్ నిర్మించాలి. నూతన బస్టాండ్లో ప్రజలకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలంటున్నారు స్థానికులు.